karimnagar ఎంపీగా బండి సంజయ్ ఐదు సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో ఏం చేశావో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. టీపీసీసీ కార్యదర్శి రెహ్మత్ హుస్సేన్ karimnagar డీసీసీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన బండి సంజయ్ ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధిపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నీ తండ్రి ప్రభుత్వ టీచర్ అని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడని గతంలో చెప్పిన నీవు నీ తండ్రి ఏ శాఖలో పనిచేస్తాడో తెలియని రాజకీయ అజ్ఞాని అని విమర్శించారు. పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిసార్లు పార్లమెంటుకు వెళ్లావో చెప్పాలన్నారు. ఇక్కడి సమస్యలపై ఎన్నిసార్లు పార్లమెంటులో గలమెత్తావో చెప్పాలన్నారు. తెలంగాణ రావడానికి ప్రధాన కారణం పొన్నం ప్రభాకర్ అని పార్లమెంటు సమావేశంలో పెప్పర్ స్ప్రే దాడికి ఎదురొడ్డి అందరినీ ఒప్పించి తెలంగాణ తీసుకురావడానికి కారణమయ్యాడన్నారు. నీవు అమాయక హిందువులను రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటున్నావే తప్ప karimnagar నియోజకవర్గం కోసం చేసిందేమీ లేదన్నారు. బండి సంజయ్ ఇకపై పొన్నంపై అవాకులు చెవాకులు మాట్లాడితే ఊరుకునేది లేదని తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
గత ఐదు సంవత్సరాల్లో బండి సంజయ్ ఎంపీ గారు ఏం పనులు చేసినారో karimnagar పార్లమెంట్ ఏరియాలో నువ్వు చేసిన పనులకు శ్వేతపత్రం విడుదల చేయాలి. నీకు దమ్ము ఉంటే శ్వేతపత్రం విడుదల చేయి, ఒక వైట్ పేపర్. నువ్వు ఏం పనులు చేసినావో, నువ్వు karimnagar పట్టణ karimnagar పార్లమెంట్ ఏరియాకు ఏం చేసినావో, ఏడు కాన్స్టిట్యూన్సీ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఏమేం పనులు చేసినావో ఒక శ్వేతపత్రం విడుదల చేసి ముందు ఎన్నికలకు ముందుకు రాను. నీ స్థాయి ఏంది, నీ లెక్క ఏంది, నువ్వు ఒక కౌన్సిలర్ స్థాయి. ఇలా నీకు అదృష్టం బీజేపీ పార్టీను అడ్డం పెట్టుకొని, హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఒకసారి ఎంపీ అయినావు. మొన్నటికి మొన్న నువ్వు ఎమ్మెల్యేగా పోయినావు, చిత్తు చిత్తుగా ఎమ్మెల్యేగా ఓడిపోయినావు. మళ్ళీ ఈరోజు నీ స్థాయి తక్కువ చేసి మాట్లాడుతున్నావు. నీ స్థాయి గుట్కలు అమ్ముకున్నావు, నువ్వు గుట్కలు అమ్ముకున్నావు. విన్నావా? నీకు కనీసం మీ తండ్రి జాబ్ చేసింది ఏ డిపార్ట్మెంటో చెప్పాలని నీకు నాలుక పలకదు. ఇరిగేషన్ టీచర్ ఉంటాడు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటాడు. ఇది నీ నీదా నీ తెలివా ఇది? నువ్వు ఎన్ని ఎన్ని రోజులు పార్లమెంట్లో నువ్వు మాట్లాడింది? పార్లమెంట్ పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు పా karimnagar తెలంగాణ ఒకవేళ వచ్చిందంటే దానికి కారణం ఓన్లీ పొన్నం ప్రభాకర్. ఆ రోజు ఒకవేళ ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ మంత్రి గారు స్పీకర్ను వాళ్ళు చేసిన దానిపై అడ్డుకోకపోతే ఈ వంద సంవత్సరాలైనా మళ్ళీ తెలంగాణ రాకపోయింది.